అందులో ఏమని రాయబడి ఉందంటే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇక్కడ మనం చూసుకుంటే ఆత్మీయ అర్థము ఏంటని చెప్తున్నాడంటే యేసు ప్రభు సమాప్తము అని అని చెప్తున్నాడు. యేసు ప్రభు ఆ సిలువలోన వేలాడుతూ రక్తం చెందుతూ ఆ సమయంలో కూడా సమాప్తము అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సమాప్తం ఎప్పుడు చెప్తాము? ఏదైనా ఒక పని ఒక పనిలో కానీ ఇంకే విషయంలో కానీ మనం చేస్తున్నప్పుడు అది ఫుల్ఫిల్ చేస్తున్నప్పుడు మాత్రమే ఆ మాట సమాప్తమని మనం చెప్తాం. అది కంప్లీట్ చేశాను, పూర్తి చేశాను, నేను గణనీయంగా చేస్తాను అన్నప్పుడు మాత్రమే ఆ మాట ఏ వ్యక్తి అయినా ఏ స్త్రీ అయినా ఏ విషయంలోనైనా ఆ రీతిగా మాట్లాడతారు సమాప్తమైనదని. లేకపోతే ఆ మాట ఆ పని చేయకుండా సమాప్తము అయ్యి చెప్పాను అన్నప్పుడు దానికి అర్థవంతంగా ఆ మాట అనేది ఉండదు. అయితే యేసు ప్రభు సమాప్తమైనది అని అన్నాడు. మరి ఏ విషయంలోన ఆయన ఇచ్చిన సమాప్తమైనదని చెప్పాడు కాబట్టి యేసు ప్రభు ఏ విషయమై లోకములో వచ్చాడో, ఆయన ఒక మిషన్ ఏంటి, ఆయన పరిచర్య, ఆయనకి అప్పగించబడిన పని ఏదైతే ఉందో అది దాన్ని ఏం చేశాడు ఆయన గణనీయంగా ఫుల్ఫిల్ చేశాడు. అందుకనే ఆ చివరిలో చనిపోతున్నప్పుడు ఆ సిలువలో నేను నాకు అప్పగించబడిన పని ఏదైతే ఉందో దాన్ని నేను గణనీయంగా చేశానని ఆ సమాప్తమని ఆయన చెప్తున్నాడు. ఫినిష్ చేశాను, నేను దేనికి వచ్చాను, ఏ విషయంకి వచ్చాను నేను అని చెప్తున్నాడు. కొన్ని కొన్ని చూసుకుంటే ఎఫెసు ఎఫెసు పత్రికలో ఒకటి ఏడులో ఏమంటే విమోచన కొరకు నేను వచ్చాను, విమోచించడానికి వచ్చాను అంటున్నాడు. కొన్ని విషయాలు ఏమొచ్చి నేను ఎవరి కొరకు వచ్చాను, నేను నీతిమంతుని పిలవడానికి రాలేదు, అనీ అనీతిమంతులను పిలవడానికి నేను వచ్చానని కొన్ని చోట్ల చెప్తున్నాడు. కొన్ని చోట్ల ఏమొచ్చి ధర్మశాస్త్రం అంతా నెరవేర్చడానికి వచ్చాను, ఒక పుల్లైనను దాన్ని అది తీసుకోవడానికి రాలేదు, నెరవేర్చడానికే వచ్చాను అని చెప్తున్నాడు. మరో చోట ఏమొచ్చి తండ్రి చిత్తాన్ని నేను చేయడానికి నేను వచ్చాను. ఇందాక అమ్మగారు చెప్పినట్టు సత్యవతి అమ్మగారు బీదలకు సువార్త ప్రకటించడానికి, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించడానికి, గుడ్డి వారికి చూపు, అలాగే నలిగిన వారికి విడిపించటకు అలా ఆయన వచ్చాడు. ఆ ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకు ఏ పరి ఏ విషయమే వచ్చాడు ఆయన, ఆ పరిచర్య అనేది గమనించుకోవాలి. కాబట్టి అలాగా అది ఎప్పుడైతే గమనించుకుంటామో ఆ ఆయన ఆ మాట చెప్పగలిగాడు, నేను ఫినిష్ చేశాను, నాకు అప్పగింపబడిన నా తండ్రి నాకు అప్పగించిన పని నేను గణనీయంగా నెరవేర్చాను, చేయగలిగాను అని ఆయన అంత అందరిలో ఉండి కూడా ఆ బాధను అనుభవిస్తుండి కూడా ఆ మాట చెప్పగలిగాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉమ్ సమర్థమైనదాన్ని ఆయనకు అప్పగించబడిన మాట ఏదైతే అప్పగించాడో అవన్నీ చేసుకొచ్చాడు. అవి చేసేటప్పుడు ఏవో ఉంటాయి, లోకపరమైన శ్రమలు ఉంటాయి బ్రతికినంత కాలము, అవి శారీరకమైన ప్రతిది అనుభవించాడు. ఆ ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా ఏం చేశాడు, ప్రతిదీ నేను జయించాను, మీరు కూడా వాటిని జయించండి అని ఆయన చెప్తాడు కొన్ని చోట్ల. కాబట్టి అవన్నీ కూడా ఎదుర్కొన్నాడు ఆయన, ఆత్మీయ పరంగానేమి, శరీర పరంగానేమి, ఆయన ఆకలితో ఉన్నప్పుడు ప్రతిదీ, సాతాను శోధనేమి, ప్రతిదీ కూడా ఆయన జయించాడు. ఆత్మీయ స్థితిలో ఉండి చివరి ముగింపు, తన ముగింపు వరకు కూడా ప్రతిదీ కూడా ఆయన ఆ జయించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కాబట్టి చివరిలో ఆ స్టేట్మెంట్ ఆయన ఆ మాట పలుకుతున్నాడు, నీ సమాప్తము అయినది. కాబట్టి ఆ ఇచ్చిన పని ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తే గణనీయంగా నెరవేర్చాడు. కాబట్టి ఆయన ఆ మాట చెప్పగలిగాడు. పని సగం చేసిన తర్వాత నేను ఫుల్ఫిల్ చేశానంటే ఎవరైనా ఒప్పుకుంటారు, ఒప్పుకోరు కదా. ఏ సగం సగం పని చేస్తానంటారు కదా, అలాగే. అయితే ఇంకో మాట ఏంటంటే, మన విషయాల్లో చూసుకుంటే అప్లై చేసుకుంటే సమ్మతమైనవి ఏంటంటే శరీర విషయంలో ఏవైతే ఉంటాయో పాతవి, ఆ పాత స్వభావం ఏదైతే మనలో ఉంటుందో అవన్నీ యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత, రక్షణ బలంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఉంటాయో పాత జీవితంలో ఎలా అయితే బ్రతికామో ఆ అవన్నీ కూడా చెడు చూపులు కానీ, చెడు తలంపులు కానీ, ఇంకేవైనా కోపం కానీ, మత్సరం కానీ బయట కనిపించిన ప్రతిదీ కూడా ఏటవ్వాలి, అవి అవి యేసు ప్రభు నిజంగా ఆయన అంగీకరించక అవన్నీ ఏమైపోవాలి అంటే సమాప్తమైపోవాలి. ఆయన మరణములోన అవన్నిటిలోన గతించిపోవాలి. అంతేగాని నవీకరించబడ్డ నేను ఆ రక్షణలోకి వచ్చిన తర్వాత అవన్నీ కనిపించకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా అండి.
కొన్నిసార్లు నేను గమనించుకుంటే నా జీవితంలో కూడా ఆ ఇప్పుడైనా ముందైనా ముందు రోజులైనా నిజంగా నేను నమ్ముకున్నాను కదా, నాలో ఏ కోపం కానీ, నాలో ఉన్న చెడు తలంపులు కానీ, నాలో ఇంకేవైతే ఉన్నానో ఇదో ఇది చేస్తున్నాయో నేను నిజంగా ఆయన రక్షణ కొన్ని కొన్నిసార్లు నన్ను ఏం చేస్తుందంటే లోపల ఎవరైనా పడనమాట కానీ అన్నప్పుడు నన్ను ఏం చేస్తాయంటే ఆ యుద్ధం లాగా అయిపోద్ది. ఇలాగా అలాగా ఇలా చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని ఒక యుద్ధం లాగా అయిపోద్ది. అప్పుడు అనిపిస్తుంది నిజంగానే నాలో శరీర క్రియలు ఇవి చని మృతమైపోతే మరి యేసు ప్రభు నాలో ఎలా ఉన్నట్టు అని అనిపిస్తుంది ఒకసారి. ఇలాంటి క్రియలు ఇంకా నాలో ఉంటే ఇంకెలాగ ఆయన స్వరం నేను వినగలను, ఆయనతో ఎలా సంధి కలిగి ఆయనతో మాట్లాడగలను అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇవన్నీ కూడా శరీర క్రియలు కదా, లోక క్రియలు కదా, మృతమైనవా ఇవి, ఇంకా బ్రతికే ఉన్నాయి కదా, నేను అలాగుండాలి, నేను ఇలాగుండాలి, ఈ రీతిలో ఉండాలి, ఆ శైలిలో ఉండాలి, అలా ఉండాలి. ప్రతిదీ కూడా చూసుకున్నప్పుడు ఇంకా నాలో శరీర క్రియలు నాలో ఉన్న ఇవన్నీ ముగించబడినాయా, ఇవి సమాప్తమైన, మృతమైన లేదు కదా అని అనిపిస్తూ ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇవన్నీ ఏమైపోవాలంటే ఆ కల్వరి సిలువలోన మనం కూడా రీతిలాగా పాలు పొందిన వాళ్ళంగా అయితే ఆ రీతిగా మన శరీర క్రియలు కూడా మొత్తం ఏమైపోవాలి, మృతమైపోవాల, సమాప్తమైపోవాల. అప్పుడు మనము ఆయనలోకి కడగబడిన వారమై అప్పుడు మనం నవీకరించబడిన బడి అప్పుడు దేవుడు మనకి ఇచ్చాడు ఆ పని మనము అవన్నీ నెరవేర్చగలము. కొన్ని కొన్నిసార్లు ఆ కోపం వచ్చినా కానీ ఏ వచ్చినా కానీ వెంటనే వాటిని మనం ఆ ఇముడ్చుకోలేము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కోసారి మా ఇంటి వాళ్ళతో మాట్లాడినా నేను ఒక్కోసారి అలాగే మాట్లాడతాను కోపంగా. అసలు ప్రవర్తన విషయంలో చూసుకున్నా, నేను ఎలా ఉన్నా చూసుకున్నా, ఎలా ఉన్నాను నేను, నా ఆత్మీయ స్థితి ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, ఎలా ఉండగలుగుతున్నాను, దేవుళ్ళో సరైన రీతిలో ఉన్నాను, ఆత్మీయ స్థితిలో సరైన రీతిలో ఉన్నా, లోక రీతిలో ఉన్నానా నేను, అలవాటు లేవు, అయినప్పటికీ ఆత్మీయని దేవుడు నమ్ముకున్నాను కాబట్టి ఏ రీతిలోనే ఉన్నాను అని ఒకసారి గమనించుకున్నప్పుడు ఆ ఒకటికి పదిసార్లు చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తే అది ఎలా ఉంటది. కానీ దేవుడు ఆ మనుషుని తలంపులు మీ తలంపులు నా తలంపులు అంటూ కాదన్నాడు. కాబట్టి అదే దేవుడు ఒక మనిషి రీతిలో దేవుడు ఆలోచించుంటే ఇంకెలా ఉంటుందో. కాబట్టి ఇంకా నేను నేనైనా ఇంకా ఎవరైనా మనం ఇంకెలా ఉన్నామంటే ఆయన కృపలు మాత్రమే మనం అని చెప్పుకోవాలి. కాబట్టి మన క్రియలు మృతమైపోవాలి, శరీర క్రియలు అవన్నీ ఆయనలో సమాప్తమైపోవాలి. ఇంకా మనం ఆయనలోకి వచ్చాక ఏది కూడా ఉండకూడదు, నవీకరించబడాలా, నూతన పరచబడాలా. అవన్నీ మత్సరం గాని, కుళ్ళు గాని, కోపం గాని, ఇంకా ఏవన్నీ శరీరం ఉదయం యుద్ధాలు గాని అవన్నీ కూడా ఏమైపోవాలంటే అన్నీ కూడా మృతమైపోవాలి, సమాప్తమైపోవాలి అని ఒక ఆత్మీయ అర్థమైతే మనం తెలుసుకుంటాం. ఎప్పుడైతే శరీర శరీరక్రియలన్నీ మృతమైపోతాయి, సమాప్తమైపోతాయి, అప్పుడు ఆత్మీయ జీవితంలో ప్రతిదీ కూడా ఆయన అంత ఏ తప్పు చేయని వ్యక్తి కూడా ఆ ఒక్క మనము చేసిన తప్పే, మనము పొరపాటు చేసినా కూడా మనము ఈ ఇరిటేట్ అయిపోయి కోపం వచ్చేసి అది ఇది అంటాం. కానీ ఆయన అంత ఏ తప్పు చేయని వ్యక్తి కూడా అంత చేసి కూడా ఒక్క మాట కూడా లేదు, అంత సహించి మౌనం వహించి అంతలా ఉన్నాడు. అలాంటి ఒక స్థితిని మనము జీవితంలో నేర్చుకోవాలి, ఆ రీతిలో ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఆయన ఆ మాట సమాప్తమైన ప్రతి విషయం జయించాడు కాబట్టి ఆయనకి ఇచ్చిన మిషన్ని, ఆ యొక్క పరిచయాన్ని ఆయన ప్రతిదీ ఫుల్ఫిల్ చేశాడు కాబట్టి గణనీయంగా ఆ మాట అనగలడు. కాబట్టి మనం కూడా ఆత్మీయ జీవితంలో ఆ రీతి ఉంది. దేవుడు కొద్ది మాటలు దీవించిన గాక.